పేరాల చిన్న బోసు బొమ్మ సెంటర్లో స్థానిక నాయకులు జయశంకర్ ఆధ్వర్యంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన చేసిన పోరాటాల త్యాగాలను స్మరించుకుని నేటి యువతకు ప్రారంభం కల్పిస్తూ ఘనంగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకలు నిర్వహించారు. సాయుధ పోరాటం ద్వారా బ్రిటిష్ వారిని తరిమికొట్టాలని నమ్మి ఆచరణలో పెట్టిన నేతాజీ పాత్ర నిర్వచనీయమని పలువురు నేతాజీ అభిమాన సంఘ నాయకులు అన్నారు. ఇండియన్ సివిల్ సర్వీసెస్ ఉద్యోగాన్ని విడిచిపెట్టి దేశ స్వాతంత్ర్యం కోసం కథన రంగంలో దూకిన ధైర్యశీలి, ఇండియన్ ఆర్మీని స్థాపించి ఎందరో యువకులకు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనేటట్టు చేసిన మహనీయుడని కొనియాడారు. ఆయన ధైర్యం, దేశభక్తి నేటి యువతరానికి స్ఫూర్తిదాయకమని కార్యక్రమంలో స్టేట్ కౌన్సిల్ సభ్యులు శంకర్ శెట్టి, నాగేశ్వరరావు, రూరల్ అధ్యక్షుడు బక్కా మనోహర్ రెడ్డి, డాక్టర్ తాడివలస దేవరాజు, బీజేపీ సీనియర్ నాయకులు పింజాల భరణిరావు, ఓడరేవు బీజేపీ నాయకులు దామశెట్టి శ్రీనివాస్ గుప్తా, కృష్ణమూర్తి, మున్నం శ్రీనివాసరెడ్డి, చిప్పల శ్రీను, బోదాటి వెంకట్, పారాల స్థానిక నాయకులు నరేష్ పాల్గొన్నారు.
నా పేరు అశ్వ జయశంకర్రావు.
ఈరోజు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి నూట ఇరవై తొమ్మిదవ జయంతిని ఈ పేరాల చిన్నరథం సెంటర్ వద్ద నిర్వహించాం. అలానే మన అన్నదాత వారి వీధిలో గల నేతాజీ చిన్న విగ్రహాన్ని కూడా ఈరోజు సత్కరించి వారికి ఘనంగా నివాళులర్పించాం. ఈ కార్యక్రమానికి మా
జయశంకర్
జయశంకర్ గారు చాలా ఇంట్రెస్ట్గా అన్ని అరేంజ్మెంట్ చేశారు. పూలతో సహా అరేంజ్మెంట్ చేశారు. పళ్ళు, పూలు, టెంకాయ అన్ని అరేంజ్మెంట్ చేశారు. వారు నిజంగా చెప్పాలంటే నేతాజీ సిన్సియర్ భక్తులు. ఆయన ప్రతి సంవత్సరం కూడా మమ్మల్ని ప్రత్యేకంగా పిలిచి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
చంద్రబోసు గారి చరిత్ర చెప్పాలంటే చాలా ఉంటుంది. నేను అంత చిన్నవాడిని, నాకు తెలియదు. ఆయన అడుగుజాడల్లో యువత నడిచి మన దేశాన్ని, సౌభాగ్యాన్ని కాపాడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జోహార్
నాగేశ్వరరావు గారు ఒక్క నిమిషం.
జోహార్ జోహార్ సుభాష్ చంద్రబోస్.
నాగేశ్వరరావు గారు స్టేట్ కౌన్సిల్ రెండు నిమిషాలు కూడా ఒక నిమిషమా? మళ్ళీ దగ్గర రండి. ఇందాక అక్కడ మాట్లాడలేదు కదా, ఇందాక మాట్లాడు, కొద్ది దగ్గరకు వచ్చి ఇందాక అక్కడ మాట్లాడు, రెండు నిమిషాలు దగ్గర.
ఈరోజు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జయంతి వేడుకల్ని చీరాల నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ మరియు అన్ని యూనియన్ల నాయకులు, అన్ని సంఘాల వాళ్ళు, అన్ని పార్టీల వాళ్ళు ఎంతో ఘనంగా వారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ దేశం కోసం ఎంతోమంది తమ ప్రాణాలు అర్పించి ఈరోజు అసలు ఎవరో ఏమిటనేది కనుమరుగైపోయినటువంటి ఈ పరిస్థితుల్లో వారి త్యాగాలను కానీ, వారు చేసినటువంటి దేశానికి చేసినటువంటి సేవలను కానీ రాబోయే తరాలకి గుర్తు చేయాలనే విధానంతో కేంద్ర ప్రభుత్వం ఏదైతే కొంతమంది దేశ స్వాతంత్రుల్ని రాబోయే తరాలకి పరిచయం చేయాలనే సంకల్పంతో సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ.